Hello viewers, welcome to my channel Ruchula Harivillu మన వంటిల్లు. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ టమోటో చారు చేస్తున్నామండి. ఇది చాలా సింపుల్గా ఎమ్మీగా ఉండిద్ది టమోటా చారు. ఈ చారు పెట్టుకొని తింటే నాలుగైదు రోజులు తినేదానికన్నా నాలుగైదు ముద్దలు ఎగస్ట్రా తినేస్తారండి, అంత సూపర్గా ఉండిద్ది. ఎప్పుడైనా హెల్త్ బాగాలేనప్పుడు, కొంచెం ఫీవర్గా అలా ఉన్నప్పుడు ఇది చేసుకొని తినండి, చాలా బాగుండిద్దండి ఈ రెసిపీ. ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఈ టమోటాలు తీసుకొని ఇలా కట్ చేసుకున్నాము. ఇలా కట్ చేసుకున్న తర్వాత పీసులుగా దీంట్లో సాల్ట్ వేసుకోవాలి, కల్లుప్పు వేసుకుంటున్నాము. చూసుకొని ఎంత సరిపోయిద్ది అంత చూసుకొని వేసుకోవాలి కల్లుప్పు. వీటిని బాగా ఇలా పిసకాలన్నమాట. ఇవి బాగా ఇలాగా రాళ్ళు ఉప్పు వేసుకొని పిసికితే జ్యూస్ అంతా బయటకు వచ్చేసిద్ది. ఇలా ఎందుకు పిసుకుతున్నామంటే టేస్ట్ బాగుండిద్దండి. మిక్సీలో అలా వేస్తే బాగా అనిపి బాగుండదు, అందుకని చేత్తోనే ఇలా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకుంటే చూడండి ఎలా వస్తుందో, గుజ్జంతా బయటకు వస్తుంది. మనం రాళ్ళు ఉప్పు వేసాం కదా, అందువల్ల ఇలాగ బాగా మ్యాష్ చేస్తుంటే గుజ్జంతా బయటకు వచ్చేస్తుంది. దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. కొత్తిమీర వేసుకొని బాగా దీన్ని ఇట్లా జ్యూస్ అంతా బయటకు వచ్చి పిప్పే మిగిలేటట్టు పిసుక్కోవాలి. ఇలా వచ్చేసింది. వీటికి పండిన టమోటాలు అయితేనే బాగుంటుందండి. ఇలా మనం పిసకంగానే దాంట్లో ఉన్న జ్యూస్ మొత్తం వచ్చేసిద్ది త్వరగా, మనం ఎక్కువ కష్టపడాల్సిన పని ఉండదు. రాళ్ళు ఉప్పు ఎందుకు వేసామంటే టేస్ట్ చాలా బాగుండిద్ది పులుసుల్లోకి, ఇలాంటి చారుల్లోకి. ఇప్పుడు వీటిలో ఒక పావు లీటర్ వాటర్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత మొత్తం కలిపేద్దాము. కలిపేసిన తర్వాత ఈ పిప్పినంతా బయట తీసుకోవాలి. మన చేతులకు వచ్చేంత మేర పిప్పిని మొత్తం తీసి పక్కన పెట్టాలి. వడపోసుకో వడపోసుకోవచ్చు కదా అంటే వడపోసుకోకూడదు. ఇలా మన చేతులతోటే తీసేసుకోవాలి మొత్తం.
వడపోసుకుంటే టేస్ట్ రాదండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని గిన్నెలో ఈ రసాన్ని మొత్తం పోసేద్దాం. ఆ రసాన్ని మొత్తం పోసేసిన తర్వాత దాంట్లో పచ్చిమిర్చి చీలికలు వేద్దాం. పచ్చిమిర్చి చీలికలు అండి. ఈ పచ్చిమిర్చి చీలికలు ఈ రసంలో మరిగేంతసేపు మెత్తబడాలి ఆ రసంలో. దాంట్లో కొంచెం చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వాటితోటి వచ్చిన రసాన్ని వేయాలి. చింతపండు రసం అండి. టమోటాలు పుల్లగా ఉంటే చింతపండు రసం అవసరం లేదు. టమోటాలను చూసుకొని, పులుపు చూసుకొని టమోటాలలో అప్పుడు వేసుకోవాలి. మరుగుతున్న రసంలో వన్ టేబుల్ స్పూన్ కారం వేద్దాము, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, సాల్ట్ ఇందాక రాళ్ళు ఉప్పు వేసాం కదా, ఆ టేస్ట్ అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. నాకైతే సరిపోయింది, ఇంకా అవసరం ఉండదు. దాంట్లో మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మసాలా కోసం కరివేపాకు, చిన్నులపాయలు పొట్టుతో సహా అలానే వేస్తున్నాను, జీలకర్ర, మిరియాలండి. వీటన్నిటిని ఫైన్గా పేస్ట్ చేసుకుందాము. రసం కాగుతుందండి. మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకుందాము. దీంట్లో మసాలా వేసుకొని కలిపేసుకోవాలి. రసం బాగా మరిగిపోయింది. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టుకుందాము. పోపు వేసుకుందాం. పోపు కోసం పోపు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో ఆయిల్ హీట్ అవ్వాలండి. దీంట్లో కొంచెం ఆవాలు, మినప్పప్పు వేసుకుందాము. రెండు ఎండుమిర్చి వేసుకుందాము. తొడిమలతో సహా వేస్తే టేస్ట్ బాగుండిద్ది. వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ పోపు వేసుకున్న దాన్ని ఈ రసంలో వేసేద్దాం. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. కలుపుకుందాం ఒకసారి. సర్వింగ్ బౌల్లో తీసుకుందామండి. ఇది సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. రెడీ అయిపోయింది. ఈ ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి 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 రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Okay, bye friends.